ఓం నమ శివాయ. బోట్లో అయితే వెళ్తున్నాం. ఓం నమ శివాయ. బోట్ में जा रही। కానీ మునగడమే సరిగ్గా రాలేదే.
Hello everyone, welcome to Sam creative ideas. అప్పుడప్పుడు మన లైఫ్లోకి అయితే చాలా సర్ప్రైజ్లు వస్తూ ఉంటాయి కదా, అలాంటి సర్ప్రైజ్ అయితే రీసెంట్గా నా లైఫ్లోకి వచ్చిందండి. అది నేను ప్రయాగ్రాజ్ వెళ్ళడం. అదేంటి ప్రయాగ్రాజ్ వెళ్ళడం ఏమన్నా గ్రేట్ అనుకుంటున్నారా? అవునండి, యాక్చువల్గా మేము అస్సలు వెళ్దామని అనుకోలేదు. అలాంటిది నా ఫ్రెండ్స్ తోటి మేము ముగ్గురం లేడీస్ కలిసి ప్రయాగ్రాజ్, కాశీ అండ్ అయోధ్య వెళ్ళేసి వచ్చామన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. దీనికోసం మా ఫ్యామిలీ మెంబర్స్ అండ్ మా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే చాలా బాగా సపోర్ట్ చేశారు. ఇక్కడ చూశారు కదా, ఇంకా ప్రయాగ్రాజ్ వెళ్ళే రోజు మార్నింగ్ అయితే మా అమ్మ, పిన్ని, మా నాయనమ్మ, మా అక్క ఇంకా అందరూ కలిసి అయితే మాకు మార్నింగే అన్ని రకాల వంటలు చేసేసి అయితే అన్ని సిద్ధంగా పెట్టేశారు. ఎందుకంటే జర్నీ అనేది 2 డేస్ ఉంటుంది. వెళ్ళేటప్పుడు ఇంకా బయట ఫుడ్ అక్కడ ఎలాగో నార్త్ ఫుడ్ మనకు అంత సెట్ అవ్వదు కాబట్టి కనీసం 2 డేస్ అయినా మన ఫుడ్ తింటే బాగుంటుంది అనేసి ఇక్కడ మంచిగా వైట్ రైస్, పూరీలు, చపాతీలు, పులిహార, దద్దోజనం, ఇంకా కర్రీస్ అయితే ఇవన్నీ ప్రిపేర్ చేశారు. దీంతో పాటు మంచిగా 3 రకాల పచ్చళ్ళు కూడా పెట్టారనమాట. ఇంకా అన్ని ప్యాక్ చేసుకునేసరికి మార్నింగ్ అయితే 6 o'clock అయిపోయింది. ఇంకా తర్వాత మా ఫ్రెండ్స్ కోసం వెయిటింగ్. వాళ్ళు వచ్చేసరికి నేనైతే అన్ని రెడీగా పెట్టేసుకున్నాను. వాళ్ళైతే ఇంకా బెంగళూరు నుంచి రావాలన్నమాట హైదరాబాద్కి. వాళ్ళు బెంగళూరు నుంచి అయితే నైట్ బయలుదేరారు. ఇంకా మార్నింగ్ 8 o'clock కల్లా వాళ్ళైతే రీచ్ అయిపోయారనమాట.
దేవుడికి ఆ ప్రయాణంలో ఖర్చు పెట్టుకోవాలి.
సో ఇంకా మా ఫ్రెండ్స్ రాగానే టిఫిన్ చేసేసి ఇంకా మా పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకొని అన్నీ ప్యాక్ చేసేసుకొని మేము బయలుదేరేసరికి మార్నింగ్ 10:15 అయింది. సో వెళ్ళేటప్పుడు అయితే మా అందరికి చాలా అంటే చాలా బాధ వేసింది, ఎందుకంటే అందరినీ వదిలిపెట్టి వెళ్తున్నాం అనేసి.
Thank you. Bye అక్క, బాయ్.
జాగ్రత్త, కాల్ చేయండి ఎవరికి సిగ్నల్ ఉంటే.
మీరు కూడా రాకపోయినా ఇంకొకరు కాల్.
మేము ఎంజాయ్ చేయండి, మీరు ఏమనుకోవద్దు, మీ పిల్లలు ఏం కాదు, ఏం వాడు జాగ్రత్త, ఏం బగ పెట్టుకోబాకండి, ఏం కాదు. పిల్లగాళ్ళకి అందరూ.
మీరు వాళ్ళు ఏడుస్తున్నారు. అత్తయ్య, నువ్వురా, వాళ్ళు.
మహాకుంభమేళాకి వెళ్తున్నామన్న హుషారుతో అయితే బ్యాగ్ అయితే సర్దుకున్నాం. కానీ వెళ్ళేటప్పుడైతే ఫుల్ బాధగా ఏడుపు వచ్చిందండి. ఎందుకంటే మా చిన్న బాబునైతే ఫస్ట్ టైం అయితే వదిలేసి వెళ్తున్నాను. వాడు పుట్టిన దగ్గర నుంచి వాడిని వదిలేసి ఎక్కడికి వెళ్ళలేదు. అలాంటిది కుంభమేళాకి 1 వీక్ ట్రిప్ అనమాట. అది మా ఫ్రెండ్స్ కూడా అంతే, వాళ్ళ పిల్లల్ని వదిలేసి వచ్చారు. యాక్చువల్గా ఫ్యామిలీతో ప్లాన్ చేద్దాం అనుకున్నాం, కానీ మా హస్బెండ్స్కి అయితే కుదరలేదు. సో వాళ్ళైతే మాకు మంచి సపోర్ట్ చేశారు. మేము ముగ్గురు జాగ్రత్తగా వెళ్ళేసి వస్తారు, ధైర్యంగా వెళ్ళేసి రండి, పిల్లల్ని మేము బాగా చూసుకుంటాం అనేసి వాళ్ళైతే మాకు ఫస్ట్ నుంచి ఫుల్ సపోర్ట్ ఇచ్చారు. అదే ధైర్యంతో మేమైతే కుంభమేళాకైతే బయలుదేరాం. ఇంకా మా వాడైతే వెళ్ళేటప్పుడు ఏడుస్తున్నాడు అనమాట. అట్లా ఏడుపు వాడు ఇంటుంటే నాకు అసలు వెళ్ళబుద్ధి కాలేదు, అయ్యో అనవసరంగా ప్లాన్ చేశానా అనిపించింది. బట్ కొంచెం దూరం వెళ్ళాక సెట్ అయిపోయింది.
ఇలాంటి మహాకుంభ
ఎందుకంటే కుంభమేళ మళ్ళీ మళ్ళీ రాదు. అండ్ మళ్ళీ ఫ్రెండ్స్తో కూడా ఇలా వెళ్ళడం అయితే ఫస్ట్ టైం అనమాట. ఒకసారి మన లైఫ్లో కూడా అంత దూరం వెళ్ళాలి, అచీవ్ చేయాలి అని అనిపించింది. సో దానికోసం అయితే మా ఫ్రెండ్స్ ముగ్గురం అయితే ప్లాన్ చేసుకొని మా హస్బెండ్స్ అండ్ మా పేరెంట్స్ సపోర్ట్తో అయితే ప్రయాగ్రాజ్కి అయితే బయలుదేరిపోయాం. ఇక్కడ చూసారు కదా, మా వాళ్ళైతే మంచిగా కార్కి దిష్టి తీసి పూజ చేసేసి మమ్మల్ని ధైర్యంగా వెళ్ళి రండి అని ఆల్ the best చెప్పి మరీ పంపించారు.
స్టార్ట్ చేయగా. బాయ్ బాయ్.
సో ఫైనల్గా కార్ అయితే స్టార్ట్ అయిపోయింది. మా జర్నీ అయితే కొనసాగుతూనే ఉందన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే మేము సెట్ కాలేకపోయినాం, ముగ్గురం డల్గానే ఉన్నాం. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇంకా అన్నీ వదిలేసామన్నమాట. ఈ ట్రిప్ అనేది మా జీవితంలో మర్చిపోలేని రోజులని చెప్పుకోవాలి. కొన్ని డైరీలో కొన్ని పేజీలు ఉంటాయి కదండి, మర్చిపోలేని పేజీలు అన్నట్లు, అలాంటి పేజీలు అనమాట ఈ ట్రిప్పు.
మా సామాన్లు నిర్మల్ దగ్గరకు వచ్చాము. ఇప్పుడైతే లంచ్ కోసం ఆగినాం. ఇప్పుడు టైం వచ్చేసి 2 o'clock అవుతుంది ఆల్మోస్ట్. సో ఇంక ఇక్కడైతే మా వాళ్ళు మ్యాట్ వేస్తున్నారు. ఆహా, రెండనే
అట్లా కాదు.
ఏమని?
సద్దన్నం.
సద్దన్నం కుండలో వేసి ఉల్లిగడ్డలు వేసి.
సో ఇంకా హైదరాబాద్ నుంచి ప్రయాగ్రాజ్ 1200 కిలోమీటర్స్ దూరం ఉందన్నమాట. సో మేమైతే కొంచెం షార్ట్ వేలోనే వెళ్ళాం, అంటే nagpur highway మించి వెళ్ళాం అనమాట. సో హైదరాబాద్ నుంచి nagpur వచ్చేసి 500 కిలోమీటర్స్ ఉంది. ఇంకా మేము నిర్మల్ దగ్గర అయితే లంచ్ కోసం ఆగాము. అండ్ nagpurలో అయితే టీ స్టాల్ దగ్గర ఆగేసి టీ తాగేసేసి ఇంకా బయలుదేరామన్నమాట. సో ఇంకా జబల్పూర్ దగ్గరలో ఉన్నప్పుడు ఇంకా డిన్నర్ చేసేసి ఇంకా రెస్ట్ తీసుకుందామని అనుకున్నాం అనమాట. సో ఫైనల్గా అయితే జబల్పూర్కి ఒక 100 కిలోమీటర్స్ దూరంలో అయితే ఒక పెట్రోల్ బంక్ దగ్గర ఆగేసి ఈ విధంగా టెంట్ వేసుకొని చక్కగా అయితే పడుకున్నాము. సో ప్రతి ఒక్క వెహికల్ పెట్రోల్ బంక్లోనే ఆగుతుంది, ఎందుకంటే పెట్రోల్ బంక్లో అయితేనే సేఫ్టీ అనేసి. ఇంకా మా నాన్న అయితే మరీ మరీ చెప్పాడు, మీరు పెట్రోల్ బంక్లో తప్పితే ఎక్కడ ఆగొద్దనేసి. యాక్చువల్గా మేము ట్రావెల్స్ బుక్ చేసుకుందాం అనుకున్నాం. మేము ముగ్గురం లేడీస్ వెళ్తున్నాం కాబట్టి ట్రావెల్స్ అయితే సేఫ్టీగా ఉంటుందనేసి ట్రావెల్స్ అనుకున్నాం. బట్ మా నాన్న చెప్పాడు, సో ట్రావెల్స్ కన్నా మన ఓన్ వెహికల్ అయితేనే బెటర్ అనేసి ఇంకా మా కార్ తీసుకొని అయితే బయలుదేరిపోయాము. సో ఇంకా కార్కి అయితే డ్రైవర్గా అయితే మా డ్రైవరే వచ్చాడు. మా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో పెరిగిన వ్యక్తే, మా బ్రదర్ లెక్కనే అనమాట.
సో చాలా మంచి క్లోజ్గా ఉంటాడు. సో తనని తీసుకొని వచ్చామన్నమాట. సో ఇంకా తనైతే చాలా సేఫ్టీగా మమ్మల్ని అయితే చూసుకున్నాడు. ఇంకా ఫైనల్గా అయితే ఒక పెట్రోల్ బంక్ దగ్గర ఆగేసి ఒక టెంట్ వేసేసుకొని హాయిగా పడుకున్నాం. కొంతసేపు అయితే ఒక 3 అవర్స్ అయితే రెస్ట్ తీసుకున్నాం. ఈ టెంట్ అయితే మాకు చాలా అంటే చాలా బాగా ఉపయోగపడిందండి. ఎక్కడ ఆగితే అక్కడైతే ఈ టెంట్ అయితే వేసేసుకున్నాము. సో ఫైనల్గా అయితే టెంట్ అయితే రెడీ అయిపోయింది. చాలా మంది పడుకునే వాళ్ళు కింద బెడ్షీట్స్ వేసుకొని పడుకున్నారు. ఇంకా మేము ముగ్గురం అయితే టెంట్ వేసుకొని పడుకున్నాం. ఇంకా మా బ్రదర్ అయితే మంచిగా కార్లో పడుకున్నాడు అనమాట. ఫైనల్గా ఇక్కడ ఒక 3 అవర్స్ అయితే రెస్ట్ తీసుకున్నాం. ఎందుకంటే పాపం ఉదయం నుంచి ఒక్కడే డ్రైవింగ్ చేస్తున్నాడు కాబట్టి ఇక్కడైతే మేము ఒక 3 అవర్స్ అయితే రెస్ట్ తీసేసుకొని ఇంకా మళ్ళీ అయితే బయలుదేరిపోయాం అనమాట. nagpur నుంచి జబల్పూర్కి వెళ్ళే దారి మధ్యలో అయితే మనకు ఒక పెద్ద ఘాట్ వస్తుందన్నమాట. ఇదే ఆ ఘాటు. చుట్టూ ఫెన్సింగ్ అయితే ఉంటుంది. ఎందుకంటే చుట్టూ పెద్ద అడవి అనుకుంటా, అందుకే రెండు వైపులా అయితే ఫెన్సింగ్ అయితే వేశారు. ఈ రోడ్డు అయితే చాలా బాగుంది. మంచిగా లైటింగ్స్తో రోడ్డు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉందన్నమాట. సో ఇంక ఇక్కడైతే మంచిగా పాటలు వినుకుంటూ ఈ ఘాట్ మీద వెళ్తుంటే భలే అనిపించింది మాకైతే. చాలాసేపు అయితే మెల్కొనే చూసాము. ఇంకా ఫైనల్గా అయితే తెల్లారిపోయింది.
ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 6:27 అయింది. ప్రజెంట్ అయితే
కాట్ని.
కాట్నీ దగ్గర ఉన్నాం. పేర్లు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాయి.
అందుకే టువర్డ్స్ రేవా అని చెప్పి సింపుల్గా సరిపోతుంది.
కాట్నీకి ఒక 35 కిలోమీటర్స్లో ఉన్నాం.
35
ఇంకా మనం రేవాకి అయితే ఎంతనో, రేవా 169 కిలోమీటర్స్ ఉంది. సో రేవా వెళ్ళినామంటే ఇంకా ఆల్మోస్ట్ ఆల్ మనం ప్రయాగ్రాజ్కి కొంచెం దగ్గరికి వెళ్ళినట్లు అనమాట. సో ఎర్లీ మార్నింగ్ వ్యూ అయితే అదిరిపోయింది. బయట అయితే మస్తు చల్లగా ఉంది. ఇగో పాప ఉదయాన్నే గవ్వలు కూడా తింటుంది. మా డ్రైవర్ అలసిపోతుంది డ్రైవింగ్ చేసి చేసి. బాగుంది ప్రయాగ్రాజ్. అసలు మనం అనుకున్నట్లు ట్రాఫిక్ అలా ఏం లేదు. ఒక 600 కిలోమీటర్ నుంచి ట్రాఫిక్, 200 కిలోమీటర్స్ ట్రాఫిక్ ఉందన్నారు కానీ అట్లా ఏం లేదు. చాలా ప్రశాంతంగా రోడ్లు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి మనకి. కాకపోతే దగ్గరికి వెళ్ళాక ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది.
ప్రెసెంట్ ఇక్కడ
దగ్గరికి వెళ్ళాక ప్రయాగ్రాజ్కి వెళ్ళిన దగ్గర నుంచి అయితే మనకైతే ట్రాఫిక్ ఉండొచ్చు. ఇక్కడికైతే మంచిగా ఉంది, చాలా పీస్ఫుల్గా బాగా వచ్చినాం.
సో ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అనేసి ఒక పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఆగామన్నమాట. మేము ఆగిన ప్లేస్ వచ్చేసి కాట్నీ అనమాట. ఇంకా మైహర్కి మనం దగ్గరలో ఉన్నాము. సో ఈ ప్లేస్లో అయితే మనకి పెట్రోల్ బంక్ అండ్ హోటల్ కూడా ఉందన్నమాట. ఇక్కడే మంచిగా ఫ్రెష్ అయిపోయేసి ఇంకా ఫేస్ వాష్ అవన్నీ చేసేసుకొని చక్కగా తినేసి, అంటే తెచ్చుకున్న పూరీలు చపాతీలు ఉన్నాయి కదా అవి తినేసి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా వెళ్ళే దారిలో చూసారు కదా పెద్ద పెద్ద కొండలు అయితే ఎంత బాగున్నాయో.
ఫైనల్గా అయితే మేము రివా దగ్గరికి వచ్చాము. రివా నుంచి ప్రయాగ్రాజ్ అనేది దగ్గర అనమాట. సో ఫైనల్గా మా డెస్టినేషన్ దగ్గరికి వస్తున్నామని ఫుల్ హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూసారు కదా, మన బోర్డు కూడా కనిపిస్తుంది, ప్రయాగ్రాజ్ అనేసి ఇక్కడ రాసింది. సో ఇక్కడ నుంచి అయితే కొంచెం ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయిందండి. ఇక్కడ నుంచి ప్రయాగ్రాజ్కి 25 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము. అంటే ఈ ట్రాఫిక్ వచ్చేసి మూవింగ్ ట్రాఫిక్ అనమాట. అలా వెళ్తానే ఉన్నాయి వెహికల్స్, కొంతసేపు వెళ్తున్నాయి కొంతసేపు ఆగుతున్నాయి తప్పితే మనకి ఇక్కడైతే ఎక్కడ ఇబ్బంది కాలేదు.
5 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం. ప్రయాగ్రాజ్ వచ్చాము, యమునా ద్వార్.
ఫైనల్గా అయితే ప్రయాగ్రాజ్లోకి అయితే అడుగు పెట్టాము. మేము బయలుదేరింది వచ్చేసి ఫిబ్రవరి 23. ఇక్కడికి రీచ్ అయ్యేసరికి ఫిబ్రవరి 24 ఆఫ్టర్నూన్ 3 o'clock అయింది. ఇక 10 కిలోమీటర్ల ముందు నుంచి అయితే ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయిందండి. ఆల్మోస్ట్ ఒక 3 to 4 hours అయితే ట్రాఫిక్లో అయితే చిక్కుకున్నాం. అంతేకాని చాలామంది న్యూస్ ఛానల్లో వాటిల్లో చెప్పారు ట్రాఫిక్ అయితే వందల కిలోమీటర్ల ముందు నుంచే ఉంది, అక్కడ కొంచెం టెన్షన్గా ఉంది, ఇబ్బంది పడతారు అని చెప్పారు. కానీ అలాంటి ఇబ్బంది అయితే ఏమీ లేదు. యాక్చువల్గా మేము వెళ్ళింది కుంభమేళ అయిపోయే టైం అనమాట. 26వ తారీఖు mahakumbhmela అయితే పూర్తవుతుంది. క్రౌడ్ కూడా ఎక్కువగా ఉంటుందనే ఊహించే వెళ్ళాము. బట్ క్రౌడ్ ఉన్నా సరే అదంతా moving crowd and moving traffic అనమాట. ఎటువంటి ఇబ్బంది అయితే కాలేదు. ఫైనల్గా అయితే సంగం దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము.
ఫైనల్ గా అయితే ప్రయాగ్రాజ్ అయితే రీచ్ అయిపోయాం. సంగం ఘాట్ దగ్గరకు వచ్చాము. ఇక్కడైతే పార్కింగ్ పెట్టుకున్నాము. ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ రావడానికి అయితే మాకు 3 అవర్స్ పట్టింది 10 కిలోమీటర్స్కి. ఇక చూడండి, మా కార్ అయితే ఇక్కడ పార్కింగ్ చేసినాం. సో ఇక ఇక్కడ నుంచి అయితే సంగం ఘాట్కి అయితే ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. అంటే లోపలికి నడుచుకుంటూ వెళ్ళిపోవడమే, ఇంకా వెళ్ళాలి. నీళ్లు పట్టుకోవడానికి అయితే బాటిల్ కూడా తీసుకెళ్తున్నాం. పర్లేదు, కొంచెం ఈజీగానే వచ్చినట్లు అనిపించింది, ఎంత కష్టపడలేదు అనిపించింది. చూద్దాం అక్కడ స్నానాల దగ్గర చూద్దాం, అక్కడ ట్రైన్ అయితే వెళ్తుంది.
ఇదైతే కార్లు పార్కింగ్ పెట్టుకోవడానికి ఒక ఏరియా అనమాట. మేమైతే ఒక సైడ్ అయితే పార్కింగ్ చేసేసుకొని ఇక్కడ నుంచి అయితే బయలుదేరాము. నేను ఫస్ట్ 2 కిలోమీటర్సే ఉంటుంది అనుకున్నాను, కానీ వెళ్ళి రావడానికి అయితే మాకు ఆల్మోస్ట్ 10 కిలోమీటర్స్ పట్టింది అనమాట. చాలా దూరం నడవాలి ఇక్కడ నుంచి, నడుస్తానే ఉంటే వస్తానే ఉంది సంగం అయితే. సో అరేల్ ఘాట్ నుంచి మేమైతే లోపలికి వెళ్ళామన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ వాష్రూమ్స్ కూడా మొబైల్ వాష్రూమ్స్ అయితే పెట్టారు. సో అవంతా నీట్గా అయితే అనిపించలేదు. సో ఇంకా తప్పదు కాబట్టి మనం అడ్జస్ట్ అయితే అవ్వాల్సిందే. ఇక్కడ చూస్తే ఆటోలు చూసారు కదా ఎంత సన్న సన్నగా ఉన్నాయో. ఇంకా కార్ పార్కింగ్ చేసిన దగ్గర నుంచి ఇలా నడుచుకుంటానే వెళ్తున్నాము. కొంచెం సేఫ్టీ అయితే మనం ఫాలో అవ్వాల్సిందే. ఒకరి చేతిలో ఒకళ్ళు పట్టుకుని అయితే ఇలా వెళ్తున్నాము. మనకు చుట్టూ జనాలే కనిపిస్తారనమాట. కొన్ని కోట్ల మందే ఉన్నారు జనాలు, అంతమంది జనాలు ఉన్నారు. మనకి ఎక్కడ చూసినా చుట్టూ పొడవుతో అయితే జనాలు కనిపిస్తూనే ఉంటారు. ఇంకా ఇలా అయితే ఒకరినొకరు చేతులు పట్టుకొని అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూసారు కదా, మనకి సంగం ఘాట్ అని అయితే అక్కడ రాసిందనమాట. దీని లోపల నుంచి అయితే లోపల
అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు మా కళతో ప్రయాగ్రాజ్ చూస్తాం అనేసి. ఇదంతా నిజమా కళ ఏం అర్థం కావట్లేదు. చూడండి ముగ్గురం ఫుల్ హ్యాపీ.
కార్లు అయితే ఇక్కడికి కూడా వస్తున్నాయి, పర్లేదు నడుచుకుంటూ కొంచెంసేపు నడిచినాం అనుకోని ఏమైతే.
సో కుంభమేళాకి వెళ్ళే ముందైతే కొంచెం టెన్షన్ పడ్డాం, ఎలా ఉంటుందో ఏంటో అనేసి. కాకపోతే అక్కడికి వెళ్ళొచ్చిన మా ఫ్రెండ్ అయితే మాకు చాలా ధైర్యం చెప్పింది. అండ్ మా పేరెంట్స్ కూడా, అంటే మా నాన్న మా బాబాయ్ వాళ్ళు కూడా వెళ్ళారనమాట. వాళ్ళు కూడా చాలా ధైర్యం ఇచ్చారు, అక్కడ ఎలాంటి ప్రాబ్లం ఉండదు అనేసి. ఇక్కడ నుంచి అయితే నడిచేది చాలానే ఉంది. VVIP vehicles మాత్రమే ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాయి అనమాట. మిగిలిన మామూలు మనుషులు అయితే ఇలా నడుచుకుంటా వెళ్ళాల్సిందే. కాకపోతే ఏర్పాట్లు అయితే బాగా ఏర్పాటు చేశారు. ఎందుకంటే చుట్టూ పెద్ద ప్లేస్ అనమాట. ఎంతమంది జనం వచ్చినా ప్రాబ్లం ఉండకుండా పెద్ద పెద్ద భారీ గేట్లు అయితే పెట్టారనమాట. సో ఇంకా మనకి చుట్టూ ఉండడానికి షెల్టర్స్ కూడా ఏర్పాటు చేశారు. అవి మనం రెంట్కి తీసుకొని ఉండొచ్చు, కొన్ని ఫ్రీగా ఉండొచ్చు. అండ్ అక్కడక్కడ మొబైల్ వాష్రూమ్స్ అయితే పెట్టారనమాట. ఎటువంటి ఇబ్బంది కాకుండా చాలా వరకు అయితే నాకైతే మంచిగానే ఏర్పాటు చేసినట్లే అనిపించింది. ఇక ఫైనల్గా అయితే ఇక్కడ కింద బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఈ బ్రిడ్జ్ కింద నుంచి వెళ్ళిపోవాలన్నమాట. సో ఇంకా వెళ్తానే ఉండాలి, చాలా దూరం ఉంటుంది. మేము ఫస్ట్ 2-3 కిలోమీటర్స్ నడిచేది అనుకున్నాం, కానీ మనకైతే చాలా అదిరిపోయింది అక్కడికి సంగం దగ్గరికి వెళ్ళేసరికి. ఇక పైన చూసారు కదా, పారాషూట్ వెహికల్ ఉందన్నమాట. మంచిగా పారాషూట్లో అయితే చూసుకుంటా వెళ్ళిపోవచ్చు. సో ఇంక ఇక్కడ నుంచి జనాలు చూసారుగా ఎన్ని కోట్ల మంది కనిపిస్తున్నారో, అక్కడ కనిపించేది మొత్తం జనమే అనమాట. ఫైనల్ గా నది దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే మనం ఒడ్డున కూడా స్నానాలు చేయొచ్చు. కాకపోతే మేమైతే త్రివేణి సంగమం కలిసే దగ్గరికి వెళ్దాం అనేసి ఇలా బోట్ మాట్లాడుకుని అయితే వెళ్ళామన్నమాట. సో ఇక బోట్ అయితే ఫుల్ కాస్ట్లీ అనమాట. కొంచెం మనం మాట్లాడుకొని ఎక్కితే బెటర్. మామూలుగా పర్ పర్సన్కి 2000, 1500 అలా తీసుకుంటున్నారు. ఇంకా మేము 4 మెంబర్స్ కలిపి 3000 ఇచ్చామన్నమాట. ఇంకా అందరికీ అలానే తీసుకుంటున్నారు. సో ఇక్కడ నుంచి అయితే ఇంకా బోట్ అయితే ఎక్కుతున్నాం.
బోట్ ఎక్కుతున్నాం. నీళ్ళని ఓం నమ శివాయ. బోట్లో అయితే వెళ్తున్నాం. ఓం నమ శివాయ.
बोट में जा रहे शौर्या।
ఇది లేదు రవి.
हाँ दिखा दी, पानी दिखा दी।
త్రివేణి సంగమం జరుగుతుంది అక్కడ చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు.
సో ఇంకా సంగమం దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా ఇదంతా నీరు సంగమం కలిసే నీరు, కానీ ఇంకా కొంచెం మధ్యలోకి అయితే తీసుకొని వెళ్తున్నారు. అక్కడైతే నీరు ఫ్రెష్గా ఉంటుంది, స్నానం చేయడానికి బాగుంటుంది అనేసి ఇంకా ఎక్కడైతే సంగమం వాటర్ కరెక్ట్గా కలుస్తాయో ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో చాలా అంటే చాలా బాగుందండి వ్యూ, అలా చూస్తూనే ఉండిపోయాం అనమాట. అంత అద్భుతంగా అనిపించింది, మనసుకైతే చాలా రిలాక్స్గా అనిపించింది. మనకి చుట్టూ కనిపించేది మొత్తం జనాలే అనమాట. అంతమంది జనాలు అయితే వచ్చారు. సో ఇంకా వాళ్ళు ఎక్కడికక్కడైతే నీట్గా అయితే ఏర్పాట్లు చేశారనమాట. ఎటువంటి ప్రాబ్లం కాకుండా, ఎటువంటి అవాంతరాలు జరగకుండా అయితే వాళ్ళైతే మంచిగా ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఈ బోట్లు కూడా అంత సేఫ్టీగానే ఉన్నాయి. అన్ని మనకి లైఫ్ జాకెట్స్ కూడా ఇచ్చారు.
జై కుంభమేళ. మా చూడండి ఎంత భయపడుతుందో. అక్కడ చూడండి దూరంగా జనాలు చూడండి, అక్కడ జనాలు చూడండి ఎంత గట్టిగా పట్టుకుని చూడండి. అక్కడ జనాలు చూడండి. దగ్గర రా, దగ్గర రా.
కనిపిస్తారా జనాలు అక్కడ ఫుల్ అక్కడ.
భయపడుతుంది రవి.
బోట్లు చూశారు కదండి ఎలా తిరుగుతున్నాయో, మన వీధుల్లో బస్సులు తిరిగినట్టు తిరుగుతున్నాయి అనమాట. చుట్టూ అయితే బోట్లే ఉన్నాయి. అందరూ అయితే సంగమం కలిసే దగ్గరికి వెళ్ళి స్నానాలు అయితే చేస్తున్నారు. చాలా వరకు ఒడ్డును కూడా చేస్తున్నారు. కొంతమంది అయితే ఇలా బోట్లలో వచ్చి మిడిల్లో అయితే మంచిగా స్నానాలు చేస్తున్నారు అనమాట. చాలా అంటే చాలా బాగుంది వ్యూ. మేము ఇక్కడికి వచ్చాక అనుకున్నాం మనం మిస్ అయిపోయి ఉంటే ఎంత మంచి ప్లేస్ని చూడకుండా ఉండేవాళ్ళం అనేసి. ఇంకా ఫైనల్గా అయితే సంగం దగ్గర అయితే స్నానం చేస్తున్నాను. సో ఇక్కడ చూశారు కదా, నేను ఏమనుకున్నా అంటే ఫుల్ లోతుగా ఉంటుంది, మునగడం కష్టంగా ఉంటుంది అనుకున్నాను. కానీ అసలు మనకి మోకాళ్ళు కూడా దాటలేదనమాట, అంత లోతుంది, అంత తక్కువ లోతు. ఫైనల్గా అయితే ఒక మునక మునిగాక ఫుల్ చలి అనమాట. ఎంత చల్లగా ఉన్నాయంటే వాటర్ అంత చల్లగా ఉన్నాయి. సో రెండో మునక మునగాలి అంటే కొంచెం ఇబ్బంది వేసింది అనమాట, అంత చల్లగా ఉన్నాయి వాటర్. ఫైనల్గా అయితే 3 మునకలు మునిగేసి ఇలా నెత్తి మీద అయితే నీళ్ళు చల్లుకొని, సో ఇంక ఇంటి దగ్గర మన వాళ్ళ కోసం అయితే 2-3 బాటిల్స్లో అయితే నీళ్లు పట్టుకొని చక్కగా అయితే ఇక్కడ కొంతసేపు దేవుడికి దండం పెట్టుకొని గంగా నదిలో అయితే మంచిగా రూపాయి బిళ్ళలు వేసేసి మంచిగా దేవుడిని అయితే దర్శనం చేసుకున్నామండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా రాకపోయి ఉంటే ఎంతో మిస్ అయిపోయే వాళ్ళం అనిపించింది అనమాట. అంత అద్భుతంగా ఉంది మన కుంభమేళా అయితే. సో చాలా అంటే చాలా హ్యాపీ. నేనైతే ఈ వీడియో పెట్టేటప్పుడు కూడా చాలా అన్నీ గుర్తొస్తున్నాయి అనమాట, అక్కడ మేము చేసినాయి అనేసి.
ఓకే, అట్లే ఫోటో.
ఫైనల్గా స్నానాలు చేసేసి బోట్ ఎక్కాము. ఎంత చలి పెట్టిందంటే అసలు వణుకుతున్నాము. కింద నీళ్ళు అయితే చల్లగా ఐస్ వాటర్ ఉన్నట్టే ఉన్నాయి. ఇంకా పైకి ఎక్కేసరికి ఇంకా ఫుల్ చలి పెట్టిందనమాట. సో అయినా సరే ఓం నమ శివాయ అని తలుచుకుంటే అంత చలి అయితే ఎగిరిపోయిందనమాట. సో ఇక్కడ చూసారు కదా, లుక్ అయితే చాలా బాగుంది. ఈవినింగ్ అయ్యే కొద్దీ అంటే చీకటి పడే కొద్దీ మనకైతే అక్కడ చూడటానికి చాలా అందంగా అనిపిస్తుంది అనమాట. లైటింగ్స్ అయితే బాగా సెట్ చేశారు. ఇంకా సో వెనక చూస్తే మనకైతే పెద్ద వాటర్ అయితే లోతు అయితే లేదండి. అండ్ మనకు సేఫ్టీ కోసం వాళ్ళు లోతు లేని ప్లేస్ దగ్గరికి అయితే తీసుకొని వచ్చారు. యాక్చువల్గా లోపలికి వెళ్ళే కొద్దీ చాలా లోతు ఉంటుందంట. సో ఇక్కడ మనకు వాటర్ కూడా అంత నీట్గా అంటే మనకు కొంచెం బురద వాటర్ లాగానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే గంగా, యమున, కింద సరస్వతి మూడు కలిసే సంగమం దగ్గర కాబట్టి. సో మనకైతే కలర్ కొంచెం తెల్లగా అయితే అనిపించట్లేదు వాటర్, కాకపోతే చాలా అయితే చాలా నీట్గా ఉన్నాయి.
మేము అనుకున్నది సాధించేసాము.
మేము అనుకుని సాధించేసాం. ముగ్గురం కలిసి ప్రయాగరాజ్కి వచ్చాము.
అస్సలు మేము ముగ్గురం కలిసి ఇంత దూరం ట్రావెల్ చేస్తామని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అసలు జస్ట్ అలా అనుకున్నాం, మా ట్రిప్ అయితే అలా సక్సెస్ అయిపోయింది. మాకు ఆ శివుడే మనల్ని పిలిచినట్లే అనుకున్నాం అనమాట. మనకి దేవుడు పిలుపుంటేనే మనం ఎక్కడికైనా వెళ్తాం అంటారు కదా, అది మాత్రం నిజమేనండి. అస్సలు మేము అనుకోలేదు. ఒక 1 వీక్ బిఫోరే జస్ట్ మా నోట్లోంచి అలా వచ్చింది ప్రయాగ్రాజ్ వెళ్దామా అనేసి. సో అలా మా ట్రిప్ అయితే సక్సెస్ఫుల్గా అయిపోయిందనమాట. మా వాళ్ళందరూ సపోర్ట్ చేసి మమ్మల్ని అయితే చక్కగా పంపించారు. మేము కూడా ధైర్యంగా వచ్చేసి ఈ కుంభమేళలో స్నానం చేసేసి చక్కగా అయితే ఇంటికి వెళ్ళామన్నమాట. ఇక్కడ వ్యూ అయితే అదిరిపోయింది, చెప్పాలంటే ఇంకా నాకు మాటలు రావట్లేదు అనమాట, అంత అద్భుతంగా అనిపిస్తుంది.
సో
ఇంకా కుంభమేళలో అయితే స్నానాలు చేసేసి అక్కడి నుంచి అయితే మేమైతే కాశీకి బయలుదేరామన్నమాట. కాశీ నుంచి అయోధ్య, అలా మా ట్రిప్ వచ్చేసి 1 వీక్ ట్రిప్ అనమాట. ఇంకా 1 by 1 వీడియోలు అయితే పోస్ట్ చేస్తాను, మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏ ప్లేసెస్ తిరిగాము, ఇంకా మేము ఎలా హ్యాండిల్ చేసాము అండ్ మాకు ఖర్చు ఎంత అయింది అనేసి ఫుల్ డీటెయిల్స్ అయితే వన్ బై వన్ వీడియోలు అయితే పోస్ట్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. సో ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.